ఎలా అనిపిస్తోంది ఇవాళ మొత్తం ఫైర్ ఫైర్ మీద నడుస్తుంది Tanuja ఆ.
ఆ, రచ్చ రచ్చే ఉంది మొత్తం బాగానే అనిపిస్తుంది సరదాగా ఉంది గట్టి కొట్టుకోవటం కాదు బేభత్సంగా చింపేసుకుంటాను బయట ఉన్న వాళ్ళు మనం కూడా చూసి చింపుకోవాలి వాళ్ళు చింపుకోవటం
Tanuja దివ్య గట్టి కొట్టుకుంటున్నారుగా ఆ. అంటే ఎవరు కరెక్ట్ అనిపించింది మీకు ఆ వాదనలో?
నాకా దివ్య కరెక్ట్ అనిపించింది.
ఎందుకని?
ఎందుకంటే Tanuja అనే అంట నామినేషన్ చేయటం ఎందుకంటే రెండు వారాలు ఆమెకి ఇమ్యూనిటీ ఉందంట.
మేడం కొంచెం లోకి
ఇప్పుడు రీతు ఉంది, భరణి గారు అసలు కాలేదు కదా, దగ్గరకు వచ్చింది, ఇంకా Bigg Boss అయిపోవచ్చింది.
thank okay పర్లే పర్లే
అందుకని ఆ పాయింట్ చెప్పి ఆమె చేసింది, ఆమె అది తీసుకోలేకపోతుంది.
సో ఇమానియల్ మూడు సార్లు కెప్టెన్ అయ్యాడు కదా, మరి ఇమానియల్ తీయచ్చు కదా, తనుజాని ఎందుకు తీసిందంటారు
వెనక్కుండు బ్రో మరి
ఇమానీలు కూడా తెస్తారు. ఇప్పుడు వరుస పెట్టి ఇప్పుడు ఇమ్యూనిటీ ఉండాలనే కదా తీసేది. ఇప్పుడు ఆమె కోసం హౌస్లో ఉండాలి అందరు సపోర్ట్ చేశారు చాలా సార్లు. ఇప్పుడు ఆమె ఒకసారి చ- తీస్తే ఏం పోయింది? ఫ్యామిలీ వీక్లో కూడా ఆమె ఒక్కదానికే ఎక్కువ పెట్టారు. పాపం పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉండాలి, పాపం ఏడుచుకుంటూ పోయారు అటనే.
అంటే
అది టాస్క్ గెలుచుకున్నారు కదమ్మా.
అంటే ఏంటి తనుజకి ఆ-
టాస్క్ వీళ్ళు కట్టుబడి తాళ్ళు చుట్టుకున్న వాళ్ళకి ఏమో తక్కువ వచ్చింది, ఏం చుట్టుకోకుండా ఆమె ఇమ్యూనిటీ పొందటం వల్ల ఆమెకు ఎక్కువ వచ్చింది
సారీ
ఉమ్.
ఆ,
అంటే
అడగండి అడగండి
అన్ని చూడాలి అదే మరి ఇంక అన్ని చూడాలా అన్ని పరంగా చూడాలి చేస్తుందేమో మరి.
కెప్టెన్ కోసం అలా ఇచ్చారేమో అది Bigg Boss వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంట తనుజకి
అనిపించట్లేదా మీకేమి?
Bigg Boss వాళ్ళు కాదులే కానీ బయట ఆడియన్స్ సపోర్ట్ చేస్తారు బాగా. అమ్మ ఆమెను అందం చూసి ఆమె అందం చూసి కుర్రోళ్ళు ముందర యూత్ ఎక్కువ సపోర్ట్ చేస్తారు
ఉమ్. అయితే Tanuja అందంతో అందరినీ ఆకట్టుకుంటుంది అంటారు మీరైతే
అవును ఆ అందం చూసాక బయటలో కూడా ఊర్లేసుకొని వచ్చేది లోపలే కాదు బయట కూడా అదే జరుగుతుంది దయచేసి మారండి అయ్యా అని చెబుతుంటే మారరు
ఆ. నిన్న భరణి తనుజకి ద బెనికిందని ఆయింట్మెంట్ రాస్తుంటే ఫీల్ అయిపోయింది కదా
ఆ,
ఆ.
ఆ గజ్జి మీద ఈరోజు తీసేసింది అంటున్నారు ఫస్ట్ నుంచి తనుజాని
ఆ గర్జమైన కాదు ఆమె ఏం చెప్తుందంటే ఈయనకి హెల్త్ బాగోలేదంట
అది కొంచెం తెలుగులో బ్రో ఆ, వేరేలా అర్థమవుతుంది
ఉమ్.
ఆయన చెయ్యి బాగోలేదంట, దానివల్ల నువ్వెందుకు నువ్వు రుద్దాల్సిన అవసరం ఏముంది, మేము చేస్తాం కదా మమ్మల్ని పిలిస్తే అని డాక్టర్ కాబట్టి ఆ ఏలో చెప్పింది ఆమె. అది కూడా తప్పేనా?
అదే దివ్య మరి ఏ- ఏదో టాస్క్లో కింగ్ అండ్ క్వీన్ టాస్క్లో మసాజ్ చేయించుకుంది, మరి అప్పుడు కనపడలేదు అదే నొప్పి తనకు? మరి పన్నా అది మరి ఇది అంటే ఇది పెయిన్ కదా.
అది ఫన్ను. ఆ, కామెడీ అది రాను రాను రాజులు ఫన్ను అది అది అందరిని చేపిస్తున్నాను ఒక్కనే కాదు ఆ, ఈ సుమచెట్టి గారు కూడా మధ్యలో పెట్టారా
ఆ. అంటే బయట అందరూ అంటారంటే అప్పుడు క- అప్పుడు కనపడిన నొప్పి ఇప్పుడు ఇప్పుడు ఎలా కనపడింది తనకి అని చెప్పేసి కావాలని ఏదో చేసింది అంటున్నారు
కావాలని ఆ. కావాలని చేయించుకుంది అని అంటున్నారు
అట్టనా అటైతే వాళ్ళిద్దరు పోటీ పడుతుంది మరి ఆడ బయట ఉన్న ఫ్యాన్స్ గాను లోపల ఉన్న తనుజాకి వీళ్ళిద్దరికి పోటీ పడి దివ్యాని లేపేయాలి చూస్తున్నట్టు
ఉమ్. సో భరణి కూతురు కూడా వచ్చినప్పుడు దివ్య కొంచెం దూరంగా ఉండు ఆ, నిన్ను కమెంట్ చేసే వాళ్ళని కొంచెం దూరం పెట్టు అన్నట్టు చెప్పింది కదా మీరేమంటారు దానికన్నా
ఉమ్. దూరంగా పెట్టు.
ఆమె సేఫ్ గేమ్ ఆడింది ఆమె ఆడింది ఇప్పుడు సేఫ్ గేమ్ భరణి గారు పెట్ట ఎందుకంటే బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎవరు కోట్లు ఎక్కువ ఉంటున్నాయో తెలుస్తాయి కదా లోపల పోయే చేతి వందాన్ని బేడగాడు మళ్ళా కోట్లు తగ్గుతాయి దాని పరంగా చెప్పింది.
ఉమ్. ఆ.
ఎట్లా దివ్యాని ఎలిమెంట్ చేస్తున్నారు దివ్య కోట్లు పడతల్లా Tanuja అందం పిచ్చిలో పడి డోగే వాళ్ళ డోగాడే వాళ్ళే చెబుతున్నారు యూత్కి అందం అందం అని
అంటే త- దివ్య గ్రజ్యం పెట్టుకోలేదంటారు Tanuja మీద అయితే మీరు.
అసలు అందాన్ని తాగుతున్నాయండి అయ్యా మీరు జీతాలు నాశనం అయిపోతున్నా కూడా.
పిల్లగాళ్ళు యూత్కు నేను చెబుతున్నా అందం అందం అని ఎంబడ పడతారు మళ్ళీ తర్వాత ఏంటో లేదని ఊర్లో వేసుకొని సస్తారు మళ్ళీ అది కూడా నేనే చెప్పాలి ఏడ్చుకుంటా ఎందుకు?
దివ్య అందంగా లేదంటారు అయితే మీరు ఇప్పుడు?
కొంచెం మందంగా
ఆ దివ్య కూడా అందంగానే ఉంది ఆమె కూడా సపోర్ట్ చేయొచ్చుగా.
ఆ, మరి ఇంకా మరి అదే అంటున్నాను
మరి దివ్యాకి ఎందుకు సపోర్ట్ చేయట్లే? మరి తనుజాకి ఎందుకు చేస్తారు? తనుజ అసలు దేంటో ఎక్కువ అని చేస్తారు. మరి రీతు సోదరు కూడా ఉంది, ఆమె కూడా చేయొచ్చుగా.
ఉమ్.
ఎందుకని
వయసులో పెద్దదని
అంటే పద్ధతిగా ఉందనా
అదే పద్ధతికి బయట వేసారు బయటకు వచ్చినాక మీకు ఊరేద్ది
సో రీతు కెప్టెన్ అయింది ఎలా అనిపిస్తుంది మీకు ఈ వీక్ రీతు
ఎవరు రీతు రీతు సోదరు అయితే బాగుంటది బాగుంటది పాప.
రీతు చౌదరి.
ఇన్ని రోజులు మించి చివరి స- దశకు వస్తుంది.
భరణి కూడా అవ్వలేదు ఇంకా కెప్టెన్.
బర్నీ కూడా కాలే.
ఆ.
బా విమానాలు బాగానే ఆడు
ఇవాన్ ఎలా ఆడుతున్నారు వాళ్ళ వాళ్ళ అమ్మ వచ్చింది ఎమోషనల్ అయిపోయిండు బాగా ఏడ్చిండు
ఈ ఏడుపు అనే కన్నా వీళ్ళిద్దరు వాళ్ళిద్దరిది ఆ, ఆనంద బాష్పాలనాలన్నమాట విమానీలు దాని వాళ్ళ అమ్మది భలే అనిపించింది నాకు ఆ.
ఉమ్. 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 అంటే కళ్యాణ్ కూడా మస్తు ఫీల్ అయిండు ఆర్మీ కళ్యాణ్
అవును కళ్యాణ్ ఆర్మీ కళ్యాణ్ ఓవర్ వచ్చినా ఏడుతాడు అందుకే నాకు పాము వచ్చి ఆర్మీ కళ్యాణ్ అంటే అంత ఇష్టం అంత ధైర్యంగా ఉండాలా.
ఉమ్.
వాళ్ళ అమ్మ వచ్చినా ఏడ్చిండు, తను జగ బాగాలేకపోయినా ఏడ్చిండు, దమ్ము సిరిజా పోయేటప్పుడు ఏడ్చిండు, ప్రియా చెట్టు పోయేటప్పుడు అసలు ప్రతి ఒక్కటి ఆర్మీ కళ్యాణ్ ఏడవ చోటే లేదు
ఈసారి ఆర్మీ కళ్యాణ్ కప్పు గెలుస్తారంటున్నారు.
ఎవరు?
ఆర్మీకి
ఆర్మీ కళ్యాణ్ ఆయా ఆర్మీ కళ్యాణ్ గెలవడు ఈ సీజన్కి మానీలు గెలుతుడు.
కళ్యాణ్కి ఎక్కువ ఓట్లు పడుతున్నాయి కదా
ఉం.
చాలా తనూజకి కప్పు కట్- ఆ, పెట్టేలా ఉన్నారు తనూజకి అండ్ కళ్యాణ్కి ఓట్ అనేది అటు ఇటు డిఫరెన్స్ లోనే ఉంది ఇమానియల్ ని పక్కన పెట్టేసి అంటున్నారు
మరి కమెడియన్స్
అంటే మరి తనుజాని ఎక్కువ చూసుకుంటున్నాం కాబట్టి తనుజాని ఒక సంఖ, ఆర్మీ కళ్యాణ్ ఒక సంఖ వేసుకుంటారా?
ఉమ్.
వేసుకోండి మరి మీ సాగు మీరు సావండి మేమేం చేస్తాం దానికి మేము విమానీలనే గెలిపించుకుంటాం ఆ?
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు
ఇవి వెళ్తుంది బయటకు లేదు ఎవరు
ఇవి తనుజ అయింది
తనుజ తనుజ అసలు లేదు కదా కెప్టెన్ ఎలా అవుతుంది
కెప్టెన్ కెప్టెన్ అమ్మామా
ఎందుకంటే తనుజ పిచ్చాలు కోపం లేదు నాకు
తనుజ అంటే కోపం అమ్మకి.
కెప్టెన్
నాకెందుకు ఉంటది అసలు మనకెందుకు? వాళ్ళు రేపు మా హౌస్ నుంచి బయటకు వస్తే మన మొఖాలు కూడా చూడరు, చూస్తారా? ఎవరని నేను సవాలు చేస్తున్నా మనం ఎంతసేపు అభిమానిస్తున్నాం కదా, మనం బయటకు వచ్చిన తర్వాత ఎవరైనా మనకు సెకండ్ ఇమ్మను, ఒక్క రెండు నిమిషాలు మాట్లాడమను. ఈ సీజన్ మూడు నెలలు కొట్టుకుంటున్నాంగా, ఇతరా ఎందుకు అనవసరం ఇదంతా?
ఉమ్.
కాకపోతే గేమ్ పరంగా ఆట పరంగా చెప్పటమే.
సరే చెప్పండి మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఇవిక దివ్య అయింది
తనుజ కాకుండా
దివ్యానేనా?
దివ్య అయితే ఎందుకంటే ఆ ఓట్లు తక్కువ పడుతున్నాయి కదా.
ఆ, బయట ఆడియన్స్ లేరంటారు దివ్యాకి అయితే ఇప్పుడు
ఆమె మీద దివ్య లే లేదు పాపం ఆమె నెగిటివ్ ఎక్కువ పడుతుంది అవును తనుజ పిచ్చోళ్ళు ఉంటారుగా.
అంటే తనుజాకి యాంటీ అయిందని చెప్పేసి తీసేస్తున్నారా బయట ఆ.
ఆ.
ఈ దివ్య మీద ఊ- తనుజ మీద గొడవ అవుతుంది భరణి కాడ
ఓ ఓ లాగ్ అవుతుంది
ఉమ్.
దానివల్ల దివ్య బేడైపోతుంది తీసేస్తారు తనుజ మీద ఏ ఊరు పెట్టుకున్నా తీసేస్తారు.
లాగ్ లాగ్ ఓకే లాగ్
అంటే ఈసారి ఖచ్చితంగా దివ్యానే ఎలిమినేట్ అవుద్ది అనుకుంటున్నా
ఆ, అయితే దివ్య అయితే.
ఇప్పుడు ప్రోమోలో తనుజకి మరియు దివ్యకి గొడవైనట్టు చూపించారు. భరణి గారు ఏమన్నా మాట్లాడతారా? సపోర్ట్ చేస్తే ఏదన్నా బెడిసి కొట్టే అవకాశం ఉందా?
సపోర్ట్ చేస్తే ఉంగ ఊరేసి సంపద తనుజ భరణి గారు చేయడట ఎందుకంటే హౌస్లో కానొస్తుంది కదా రోజు చచ్చిపోతుంది ఇద్దరి మధ్యలో పాపం ఆయన.
ఉమ్.
అడిగావా గొడవ గురించి ఓకే థ్యాంక్ యూ.